నమస్కారం అండి. ఈనాటి కమ్మని కథ పేరు యోగ్యత. వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. ఒక పెద్ద మనిషి దగ్గరకు ఒక ఉత్సాహవంతుడైన యువకుడొచ్చి జీవితానికి విలువ ఏమిటి అని ప్రశ్నించాడు. ఆ పెద్ద మనిషి ఒక మెరుస్తున్న రాయి ఇచ్చి దీని ధర ఎంత ఉంటుందో కనుక్కొనిరా అని పంపించాడు. దగ్గర ఉన్న కూరగాయల దుకాణానికి వెళ్ళి దీని ధర ఎంత ఉంటుంది అని అడిగాడు. ఓ 4 రకాల కూరగాయల కిలో చొప్పున ఇస్తానన్నాడు. ఆ తర్వాత బంగారు నగల షాపుకు పోయి ఆ రాయికి విలువ అడిగితే 70 లక్షలు ఇస్తానన్నాడు. వద్దని వెళ్ళిపోతుంటే కోటి రూపాయలు ఇస్తానన్నాడు. నేను అమ్మను అంటూ రత్నాల వ్యాపారి దగ్గరకు వెళ్ళి చూపాడు. ఆ రత్నాల వ్యాపారి ఆ రాయిని క్షుణ్ణంగా పరిశీలించి, అపూర్వమైన ఈ రాయిని నేను ఎప్పటికీ కొనలేను, నువ్వు అమ్మలేవు కూడా. ఆశ్చర్యపోయి పెద్ద మనిషి దగ్గరకు పోయి జరిగింది చెప్పాడు. జీవితం యోగ్యత ఏమిటో అర్థం కాలేదా? నీవు ఒక ప్రత్యేకమైన అపురూపమైన గొప్ప విలువగల వజ్రానివి. ఏ విలువ లేని రాయివి కూడా కావచ్చు. నీ గురించి ప్రజలకు తెలిసిన దాన్ని బట్టి, వాళ్ళ అవసరాలు కోరికలను బట్టి, నీ శక్తి సామర్థ్యాలు బట్టి నీ యోగ్యత నిర్ణయించబడుతుంది. సమాప్తం.